శ్రీరామనవమి రోజు నేను పుట్టానని అంతర్వేదికి తీసుకెళ్ళి పురోహితుల చేత నాకు రాము అని నామకరణం కూడా చేయించారు. మేము మారమ్మ అనే దేవతను ఆరాధించేవాళ్ళం మా ఇంట్లో. వైద్యం వికటించి కుడికాలుకున్న జబ్బు ఎడమ కాలు కూడా సోకి రెండు కాళ్ళు పడిపోయిన కవిటివాడిని. బ్రతకడానికి ఇన్ని మెతుకులు పెట్టలేనప్పుడు నాకు ఈ బైబిల్ వద్దు, విశ్లేషణ మూర్ఖుణ్ణి. మేము మారమ్మ అనే దేవతను ఆరాధించేవాళ్ళం మా ఇంట్లో. తాతల కాలం ఉండి ఆవిడ మా కిలో వెలుపు. తాత మీద ఘనసారిగా పూనుతూ ఉండేది. నాన్నకి నలుగురు అన్నదమ్ములు, చివరైన నరసింహులు గారు. నాన్నగా పెళ్ళయిన తర్వాత శ్రీరామనవమి రోజు నేను పుట్టానని అంతర్వేదికి తీసుకెళ్ళి పురోహితుల చేత నాకు రాము అని నామకరణం కూడా చేయించారు. మన పేరు రాము, శ్రీరామనవమి రోజు పుట్టానని అనప్రశ్న అయిపోయింది. నామకరణం కూడా జరిగిన తర్వాత ఇంటికి తిరిగి వచ్చేస్తున్న ప్రయాణంలో చిన్న జ్వరంగా ప్రారంభించబడిన బలహీనత నా శరీరంలో పెనుమార్పులు వచ్చి నా కుడికాలు పోలియో వ్యాధిగా మారిపోయింది. నడకలేదు నాకు చిన్నప్పుడు. హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆరు నెలల పాటు ట్రీట్మెంట్ జరిగింది. వైద్యం వికటించి కుడికాలుకున్న జబ్బు ఎడమ కాలు కూడా సోకి రెండు కాళ్ళు పడిపోయిన కవిటివాడిని. అపొస్తల కార్యంలో ఉన్నాడే మూడు రెండు కాళ్ళు పడిపోయినాడు. మనం ఆ కోవకు చెందిన వాళ్ళమే. నడకలేదు చిన్నప్పుడు. వైద్యశాస్త్రం చెప్పింది మీ అబ్బాయికి నడక రాదు, పాక్కుంటూ దేక్కుంటూ బ్రతకడం తప్ప వేరే చాయిస్ లేదని. ఎన్నో కొండలు ఎక్కారు, ఎన్నో మొక్కారు, ఎక్కన కొండలే మొక్కను దేవుళ్ళు చేయని పూజలు దొల్లని మెట్లు అన్నీ చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళే. చివరికి నాన్నగారికి ఎవరో చెప్పారంట, అందరి దగ్గరికి వెళ్తాను కదా, యేసుప్రభు దగ్గరికి వెళ్ళొచ్చుగా, అందరికీ నీ బాధ చెప్పుకోవడం యేసుప్రభు కూడా చెప్పుకోవచ్చు కదంటే, సరే వెళదామని మీలాగే వచ్చేలా కూర్చుండగా చిత్రమైన విషయం ఏంటంటే ప్రభు ఆ రోజు నాన్నగారిని దర్శించారు. హల్లెలూయా. ఎప్పుడైతే నాన్నగారిని ప్రభు దర్శించారో అన్నీ వదులుకొని ప్రభు దగ్గరకు వచ్చారు. అమ్మని నన్ను తీసుకుని ప్రభు దగ్గరికి ప్రభు దగ్గరికి ఎప్పుడైతే వచ్చామో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ వైద్య శాస్త్రం అయితే నడక రాదు, పాక్కుంటూ దేక్కుంటూ బ్రతకమని చెప్పిందో ప్రభు నమ్ముకున్న కారణాన్ని బట్టి నా రెండు కాళ్ళను ప్రభు ముట్టి స్వస్థపరిచారు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు నేను కలిగి ఉన్న నడక ప్రభు నాకు అనుగ్రహించిందే. విగ్రహము మానవ జీవితాన్ని నిగ్రహం లేకుండా చేస్తుంది. దేవుడు అన్నీ ఇవ్వగలిగిన వాడు. దేవుడు కదలలేని స్థితిలో ఉన్నాడు. ఆయన చలనత్వము కలిగి ఉన్నవాడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన సజీవుడు.
పొరబడి దేనినైనా కొలుస్తున్నావేమో జాగ్రత్త. దేవుడు అలాగ ఉండడు. మాట్లాడువాడుగా ఉంటాడు, వినువాడుగా ఉంటాడు, చూచువాడుగా ఉంటాడు, నీ గురించి ఆలోచనకర్తగా ఉంటాడు. నీవు అడిగితే సహాయం చేసే కురసగా నీ హస్తాలు కలిగి ఉండగలుగుతాడు. నీతో నడిచే ఇమ్మానుయేలుగా ఉంటాడు. అంతేగాని కదలకుండా నేను ఒక చోట ఉన్నాను రా అని చెప్పేవాడు ఎప్పుడు కాదు. మేము తెలియక ఆరాధించే లాస్ అయ్యాం. ప్రభు దగ్గరకు వచ్చాక సంపూర్ణమైన స్వస్థతను ప్రభువు నాకు అనుగ్రహించాడు. నేను కూడా లోతు వలె లోక సంబంధమైన ఆశలతో దేవుని సన్నిధిలో నుండి వ్యతిరేకంగా బ్రతికి బ్రతకడానికి ఇన్ని మెతుకులు పెట్టలేనప్పుడు నాకు ఈ బైబిల్ వద్దు, విశ్లేషణ మూర్ఖుణ్ణి. సమస్యలు తీరినప్పుడు ఎందుకు సేవలు చేసుకొని సావండి, నాకు అక్కర్లేదు ఈ సేవలు, అమ్మా నాన్న తోలనాడినోడిని. తప్పిపోయిన కుమారుడు నేను, ఒకే కోవకు చెందినవాళ్ళు, తిరుగుబాటు తెంచుకొని అలవాట్లు, లోకాన్ని చూచి లోక ప్రేమలకు ఆకర్షితులమై ఏమయ్యాను? మొదలు నరికిన చెట్టు పడిపోయినట్టు నా లైఫ్ అంతా కొలాప్స్ అయిపోయింది. రెండు వేల పదిహేను డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు కిటికీలో ఒక స్వరాన్ని వింటున్నాను. రెండు వేల పదహారు నువ్వు చూడవు, చూడనివ్వను. మరణము కిటికీలను ఎక్కుచున్నది, వీధుల్లో రాజమార్గాల్లో యవనస్తులు తిరగకుండా. లిటరల్లీ నేను అనుభవించి ఫేస్ చేసిన వాడిని. రాత్రి మరణం మాట్లాడుతుంది. పన్నెండు రోజుల్లో పదహారు చూడవు. పన్నెండు రోజులే ఉంది క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి చూస్తే. ఏంటి పన్నెండు రోజుల్లో ఎవరు చంపేస్తారు, ఎక్కడ చనిపోవాలి అర్థం కాల. బయటికి వెళ్ళాను, ఎవరు కనిపించలా. నాన్న ప్రార్థన చేసుకుంటున్నారు. నాన్నతో వెళ్ళి చెప్పాను, నాన్న ప్రార్థన చేసుకోరని చెప్పాడు, కానీ వినలేదు నేను. అప్పటికే లోక ప్రేమలో పడిపోయానేమో, లోక స్నేహాల్లో పాతుకుపోయానేమో. నా లైఫ్ అంతా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగేసరికి లైఫ్ అంతా గందరగోళం అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితులు. ఏడవని రోజు అంటూ ఉండేది కాదు, తిండి లేదు, నిద్ర లేదు, మొత్తం పాడైపోయింది లైఫ్. ఎటు చూసినా జీవితం అంతా అంధకారమే. ఆ రోజు లోతు ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని పారిపోయినట్టు నేను కూడా ఎటు వెళ్ళాలో తెలియని ఒక గందరగోళం, లోకంలో త్వరగా వర్ధిల్లొచ్చు వర్ధిల్లొచ్చు అన్న ఆలోచనలు. చివరికి ఏమయ్యాను? నాన్న ప్రార్థన చేసుకోమన్న వినలా, దేవుని సన్నిధిలో ఉండలేని స్వభావం. అందుకనే ఇంట్లోకి వచ్చాను. కరెంటు వైర్లు కనబడితే రెండు బోట్లు పెట్టుకొని రెండు నోట్లు పెట్టుకొని స్విచ్ చేసుకున్న మూర్ఖుణ్ణి. బ్రెయిన్కి భయంకరమైన షాక్, మైండ్ సెట్ అంతా పోయింది. ఏమైనా మారేనా? మారలా. ఫ్యాన్ గురుతాడేసుకున్న వ్యక్తిని మళ్ళా డాడీ కాపాడారు. పాయిజన్ మింగేశాను, తమ్ముడు కాపాడు. డ్రైవింగ్ చాలా స్పీడ్ చేస్తాను, వెళ్ళి లారీ ఎదురుకుండా వస్తుండేది, స్పీడ్కి వెళ్ళి దాని కింద ఎట్టేశాను. చచ్చిపోవడమే నా ముందున్న దారులు, ఇంకేమనిపించట్లా. దేవుణ్ణి పూర్తిగా విసర్జించాను. దేవుని ఆలోచన నాలో లేదు. దేవుని మార్గంలో నడవాలన్న దైవికమైన భయాలు పోయాయి.
దేవుని సన్నిధిలో కూర్చోవలసిన వాడిని ఎక్కడ పడితే అక్కడ కూర్చొని పాడైపోయి పతనమైపోయాను. నడకనిచ్చిన దేవుణ్ణి, జీవితాన్ని ప్రసాదించిన దేవుణ్ణి మర్చిపోయి సరాజంగా బ్రతకన ఆలోచన. పాస్టర్ గారు కొడుకునే బైబిల్ని విసిరేసానంటే నా మెంటాలిటీ అంటే మీకు అర్థం చేసుకోవచ్చు. ఏమైంది? ఇన్ని సూచనలు చేసుకున్న సావు మాత్రం రాలా నాకు. మనశ్శాంతి లేనివాడిగా, ఒక మాటలో చెప్పాలంటే బంతి గ్రౌండ్లో ఆడుకున్నట్టు నా లైఫ్తో ఆడుకున్న వ్యక్తులు ఎందరో. జీవితం అంతా డార్క్నెస్, ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇలాగ అనుకుని ఎన్ని సూచనలు చేసుకుని ఎందుకు సావు రావట్లేదు, దీని వెనకాల దేవుని కృప ఎంత ఉందో అర్థం చేసుకోలేని ఒక అజ్ఞాన తిమిరం, దేవుని ప్రేమను తెలుసుకోలేని ఒక మందమత్తు తత్వం. ఈ ప్రమాదాల వెనకాల దేవుని యొక్క అదృశ్య హస్తం ఎలా కాపాడుతుందో తెలియలేని ఒక మూర్ఖపు స్వభావం. డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు ఇలా కాదు చచ్చిపోదామని బయలుదేరాను. నా ముఖాన్ని అద్దంలో చూసుకుని నా ముఖం మీద నేనే ఉమ్మేసుకున్న వ్యక్తిని, ఎందుకురా బతుకున్నామని. మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఉప్టేరు బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి దూకి చచ్చిపోదామని ఆలోచనతో బయలుదేరి వెళ్ళాను. డిసెంబర్ ఇరవై మూడో తారీఖు అర్ధరాత్రి ఆ బ్రిడ్జి ఎక్కి చచ్చిపోతే బాగుంటారా, బతుకుంటే ఎవడొస్తున్నాడు, చచ్చిపోతే హాయిగా సమాధులు పెడతారు, జీవితం ఎందుకు ఈ బాధలు తెప్పలో, పద సమాధులు పడుకుంది కానీ హాయిగా నిద్రపోవచ్చు, అక్కడ ఉన్నంత సహకారం మరి ఎక్కడ ఉండదు. ఎందుకంటే నా బీత్ అంతా ఎలాగుందంటే ఒక తర్వాత ఒక సమాధులు ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు తోడుకుంటారేమన్న భావన. సొదొమను చూసి లోతు ఎలాగైతే అభిప్రాయపడ్డాడో నేను కూడా సమాధి అంత శ్రేయస్కరమైన భావన వచ్చేసింది నాకు. చివరికి ఆ బ్రిడ్జి ఎక్కి ఇలాగ అనుకుంటున్నాను, అరే జాన్, మరి ఎన్నడూ దేని గురించి ఆలోచించకుండా ఈ రాత్రి నీ జీవితం సుఖంగా మరణానికి ఆహ్వానం పలికి అందులోనికి వెళ్ళిపోయి ఏ బాధ ఉండదు, ఏ పోలీస్ స్టేషన్, ఏ కోర్టుకి వెళ్ళాల్సిన తిప్పలు ఉండవు, ఎవడు నిన్ను కానీ మీ అమ్మ నాన్నకి ఎవడమని అందరి నోళ్ళకి ప్లాస్టర్ వచ్చి పదా ఆ బ్రిడ్జి ఎక్కి దూకేది. కానీ ఆ రాత్రి ఆ బ్రిడ్జి ఎక్కి నిలవబడ్డాను. ఎన్నడూ నేను దేవుని వెతకలేదు, నేను ఎన్నడూ దేవునికి ప్రార్థన చేయలేదు. కానీ చిత్రమైన విషయం ఏంటంటే ఆ రాత్రి దేవుడే నన్ను వెతుక్కుంటూ వచ్చాడు ఆ చావు దగ్గరికి. ప్రభు ఇలాగ అంటున్నారు, నా కుమారుడా, నీ తండ్రి అయిన మోషే దేవుణ్ణి నేను. నాన్న పేరు మోషే, అమ్మ పేరు లూదియ. వాళ్ళ పేర్లు చెప్పి ఎందుకు ప్రత్యక్షమైన అర్థం కాల. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే అమ్మా నాన్న పడుకుండి ప్రభు చెప్పారంట, నీ కొడుకు చావడానికి వెళ్ళాడు, లేచి ప్రార్థన చేయమని. గుండెలు బాదుకుండి అమ్మా నాన్న దేవుని మందిరానికి వెళ్ళి, ప్రభా నా కుమారుడు ఎక్కడున్నాడు, వాడు చావడానికి వీల్లేదు, ఏ చేత్తో విసిరేశాడు బైబిల్, మరలా అదే చేత్తో పట్టుకోవాలి, ఏ నోటితో సేవ చేయనంటున్నాడు అదే నోటితో సేవ చేయాలి, నా కుమారుడు చేసిన ప్రతి దోషాన్ని మా తలల మీద పెట్టుకొని మేము ఒప్పుకుంటున్నామయ్యా, నా కుమారుడు బ్రతికించమని చేసిన ప్రార్థనలు దేవుడు విన్నాడు. అందుకే చెప్తున్నాను తల్లిదండ్రులారా, మీ పిల్లలు ప్రపంచానికి ప్రయోజకులుగా మార్చబడాలంటే తల్లిదండ్రులకి మీ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. మీ ప్రార్థన ప్రాకారం అవుతుంది, నీ కన్నీరు కవచమై నీ పిల్లల్ని కప్పగలుగుతుంది. ఆ రాత్రి అమ్మానాలు చేసిన ప్రార్థనలు ఒకటి దేవుని మహాకృప, రెండవది అమ్మానాలు చేసిన ప్రార్థనలు నా చావు దగ్గర దేవుణ్ణి ప్రత్యక్షమయ్యేలాగా చేసేయి, చావుకి దొరకనివ్వకుండా. ఆ రాత్రి ప్రభు నా దగ్గరకు వచ్చారు. ప్రభు ఇలా మాట్లాడుతున్నారు, నీకు అక్కర్లేని జీవితం నాకు ఇస్తావా? ఎందుకు పనికిరాదనుకున్న నా లైఫ్ నా చేతులు పెట్టగలుగుతావా? నిన్ను మహిమగల పాత్రగా వాడుకుంటాను. దేవుని ప్రేమ ఎంత గొప్పదో చూడండి. లోతు వెళ్ళిపోయాడు కదా, సొదొమ వదిలేడా దేవుడు? మాట్లాడండి, వదల్లా. మరి ఎవరిని పంపాడు? దూతల్ని. వచ్చేయి, సొదొమను వదిలేసి ఇప్పుడైనా వచ్చేయి, వెనక తట్టు తిరిగి చూడొద్దు, పారిపోని దేవుడు ప్రేమతో చెప్పాడు. కానీ మనం వినలేం కదా. నేను కూడా ఆ రాత్రి దేవుని ప్రేమ మరలా నాకు దొరికింది. ప్రభు నాతో చెప్పారు. ఇవన్నీ మాట్లాడుతుంటే తెలియకుండానే దుఃఖం వచ్చేసింది నాకు. ఎందుకంటే ఆ రోజుల్లో నాతో మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు. నేను ఒక ఒంటరి పక్షి లాంటి, ఏ ప్రేమకు నోచుకోలేని జీవితాలు, అందరి నోట్లో నాని నోడిని. మా ఏరియాలో ప్రసంగాలు నా మీద వెళుతూనే ఉండే, పాస్టర్ గారి పెద్ద అబ్బాయి అని. క్యారెక్టర్ అసాసినేషన్స్ భరించలేక భయంకరమైన జీవితాల మధ్య నలుగుతూ ఏడుస్తూ దుఃఖాల చేత ఉండిపోయిన జీవితం. ఆ రాత్రి ప్రభు నాతో మాట్లాడగా నాలో ఉన్న లోపాలేంటో, నాలో ఉన్న పాపాలేంటో, బలహీనతలేంటో, నా కళ్ళ ముందు తారసపడుతున్న ప్రతి అవిధేయత ఆయన కాళ్ళు పట్టుకుని ఒప్పుకున్నాను. ఇంకెప్పుడు నేను నీకు వ్యతిరేకంగా జీవించనయ్యా, నీ చిత్తాన్ని కాదని ఎవడో ఆలోచన ఎవడో మార్గంలో పడి ఎక్కడ పడితే అక్కడ కూర్చోను, నాకు నీ ఆలోచన చేత నన్ను నడిపించండి. అప్పుడే ప్రభుత్వ ఇలా చెప్పాను, ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తాను, ఏ దారిలో నడిపిన ఎదురు ప్రశ్న వేయకుండా నీ వెనకాల నేను నడిచొస్తాను, నిన్ను మించినోడు నాకు ఇంకెవడో లేడు ప్రభు అని. ఆ రాత్రి బలి వింతగా దొరికింది ఆయన ప్రేమ. ఆయన ఆ టైంలో కూడా వదిలేసి ఉంటే నేను ఈ పాటికి ఉండేవాడిని కాదు. నా ప్రతి అవిధేయత ఆయన దగ్గర ఒప్పుకున్నప్పుడు ప్రభు ఇలా చెప్పారు, మళ్ళా తన హస్తముతో నా తల మీద చేయి పెడితే ఇలా చెప్పారు, నీ నోట మాటలు పాటలు ఉంచుతున్నాను, నీ పాట మాటల చేత అనేకులు బలపరచబడి బ్రతుకుతారు, నా అరచేతులు నేను మరలా కొత్తగా చెక్కుకుంటున్నాను చూడు అని ప్రభు చెప్పారు. అలా చెబుతూనే తన హస్తంతో నా తల మీద చేయి వేసి అభిషేకించారు. దెబ్బకి నా దశాదిశ మొత్తం మారిపోయింది ఆ రాత్రి నుండి. స్తోత్రం కలుగునుగాక. నా మరణము అంచు నుండి దేవుడు బలి చిత్రంగా బయటపడేశాడు. నాకు నేనుగా మరణం దగ్గరికి వెళ్ళాను, కానీ ఆయన చాలా సులువుగా మరణపు ఆలోచన అంటే తొలగించేశాడు.
ఆ రాత్రి రాసుకున్న నా పాట, రాజా నీ సన్నిధిలోనే నేను ఉంటానయ్యా, మనసారా ఆరాధించుకుంటూ బ్రతికేస్తాను, కోల్పోయినవన్నీ నాకు ఇవ్వడానికి, బాధల్లో నన్ను బ్రతికించడానికి నువ్వే రాకపోతే నేను ఏమైపోదునో. నిజంగా ఆయన రాకపోతే ఈ పాటికి నేను ఇలా ఉండేవాడిని. ఆయన వచ్చాడు కాబట్టి మన జీవితాలు ఇలాగా ఉన్నాయి. ఆయన పట్టించుకున్నాడు కాబట్టి మనం ఇంత దర్జాగా బ్రతకగలుగుతున్నాం. ఆయన కృప, ఆయన క్షేమం. ఆ రాత్రి ప్రభువును తెలుసుకున్నాను, సొంత రక్షకునికి అంగీకరించుకున్నాను, నా జీవితానికి ఆయన్ని యజమానం చేసుకున్నాను, ఆయనకి నా సమస్తాన్ని అప్పగించాను. నేటికి తొమ్మిది సంవత్సరాలు దేవుడు విజయపదంగా ఊరూరా ఊరేగిస్తున్నాడు ఈ జీవితాన్ని. హల్లెలూయా. ఒకప్పుడు అందరి నోట్లో నానాను. చిత్రం ఏంటంటే ఇప్పుడు నా పాట అందరి నోట్లో నానేలా చేశాడు. హల్లెలూయా. పాట పాడని సంఘం లేదు, పాట పాడని ఎవరు లేరు. ప్రతి డినామినేషన్ పాడుతుంది ఈ పాట. గర్వంగా చెప్పట్ల, దేవుని ఆశీర్వాదం అది. స్తోత్రం. ఓ మాట చెప్పనా, లోతు వలె అభివృద్ధి చెందాలనుకున్నాను కానీ పాడయ్యాను. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం లేటుగా ఉన్నా సరే చాలా లేటెస్ట్గానే ఉంటుంది. హల్లెలూయా. గడ్డి అందంట మామిడికాయ మొక్కను చూసేసాయి, నిన్న ఎంత ఉన్నావో ఇవాళ కూడా అంతే ఉన్నావు, నేను చూడు జానెడు పెరిగాను అంటానంట. ఎవరు? గడ్డి. గడ్డి ఎప్పుడు త్వరగానే పెరిగిద్ది, కానీ ఫలాలు కాసే ఏ చెట్లు త్వరగా ఎప్పుడు ఎదగవు. ఎందుకు? వాటి వెదుగుదల పైన ఉండదు, ముందు కింద ఉంటుంది వాటికి. దాని వేరు లోపలికి. ఎందుకు దాని వేరంటే తుఫానుకు తట్టుకోవాలి కదా, సమస్యలకు ఎదురు నిలబడాలి కదా, వ్యాధుల్లో ఎదురు నిలబడాలి కదా. అందుకనే దేవుని పిల్లలను దేవుడు ఎప్పుడు పైన పెంచడు. ఎక్కడ పెంచుతాడు? లోపలికి లోతుగా నాటుకునేలా చేస్తాడు. కొందరు ఏం చేస్తున్నారంటే లోతులాగా బయట పెరుగుదామని ముందు పైన ఆకుల కోసం వెళ్తున్నారు. ఆకు వాడిపోతున్నానా, ఫలాలు ఇచ్చేవాడు ఎవడైనా సరే ముందు కింద పెరగాలి.